హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. ఒక చిన్న కథతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఒక నీతి కథ. ఇందులో నీతినే చూడండి, ఇంక దేన్ని కూడా మీరు ఆలోచించొద్దు. అది ఎవరైనా ఒకటే, ఎవరో జీవితం కోసం వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే దీంట్లో ఈ కథలో కూడా ఒక ఆమె తన బతకటం కోసం తన జీవనాధారంగా ఒక వృత్తిని ఎంచుకుంది. ఆ వృత్తి చేసుకుంటూ ఆ ఊర్లో మగవాళ్ళందరినీ ఆకర్షిస్తూ ఆ వ్యాపారం చేస్తుంది. ఆ ఊర్లో ఆడవాళ్ళందరూ కూడా ఆవిడ మీద ద్వేషం పెంచుకుని ఆవిడని ఊరా బయటికి పంపించేస్తారు. ఊర్లో ఉండటానికి వీల్లేదు, మగవాళ్ళందరూ పాడైపోతున్నారు, నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదని ఆవిడని ఊరాతలకి పంపించేస్తారనమాట, ఊర్లో ఉండకుండానే. ఆవిడ ఊరు చివర ఎక్కడో ఒక ఏటుగట్టున చిన్న పాకేసుకుని అక్కడ ఉంటుందన్నమాట. అక్కడ ఉంటుండగా ఆవిడకి సమీపే అన్న ఒక మునేశ్వరుడు తపస్సు చేసుకుంటూ ఉంటాడనమాట. ఈ ఈవిడ ఇంకా ఊరి చివర ఉండి ఆవిడ వృత్తి కోసం జీవనాధారం లేకుండా పోయింది. దేవుడా, ఈ జన్మలో నాకు ఎందుకు ఇలాంటి పరిస్థితి పెట్టేవు, అందంగా అందరిలాగా నేను బ్రతుకు ఉంటే బాగుండేది, నాకేంటి పరిస్థితి భగవంతుడా, వచ్చే జన్మలో అయినా నాకు మంచి భవిష్యత్తును ప్రసాదించు, అందరిలాగా ఉండేటట్టు నన్ను ఆశీర్వదించు, ఈ జన్మకి నాకు నీ పాపాత్ములాగా బ్రతికేటట్టు నువ్వు ఆశీర్వదించావు, ఇలాంటి జీవితం ఎవరికి ఉండకూడదు, ఇక మీదటైనా మంచి జీవితాన్ని నాకు ప్రసాదించు వచ్చే జన్మలోనైనా సరే అని రోజు కూడా వేడుకుంటూ ఉంటుందన్నమాట. ఇలా అలవాటైన వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా ఆవిడ ఊరి చివర ఉంది కాబట్టి అక్కడికి వెళ్తూ వస్తూ ఉంటా ఉంటారనమాట. అలా వెళ్తూ ఉంటే ఈ స్వామీజీ చూస్తాడనమాట. చూసి, చీ దీని బతుకుమండ, దరిద్ర కొట్టుమండ, దీనికి ఇలాంటి పాడుబుద్ధి ఏంటి, పని చేసుకుని బ్రతకొచ్చు కదా అలాగే ఇలాగనేసి ఆ స్వామీజీ తపస్సు చేసుకుంటాం మానేసి వెళ్ళే వాళ్ళని వచ్చేవాళ్ళని చూస్తూ అతనికి బాధ అనిపించి ఈవిడ్ని తిడుతూ ఉంటాడనమాట. తిడుతూ ఉంటే పాప చేస్తుంది, పాప పాపిష్టిది అలాగే ఇలాగని రోజు ఈవిడ్ని తిడుతూ ఉంటాడనమాట. అలా కొన్ని రోజులు గడుస్తూ ఉంటుంది. అలా కొన్ని రోజులకి ఇద్దరు కూడా చనిపోతారు. ఇద్దరు చనిపోయిన తర్వాత యమలోకం వెళ్తారు ఇద్దరు కూడా. ఈవిని తీసుకెళ్ళటానికి దేవదూతలు వస్తారు. ఇతనికి ఈ స్వామీజీకి అర్థం కాలేదు. నారదమునిని పిలిచి, ఏంటయ్యా నేను ఎంతో నిష్టగా తపస్సు చేసుకుంటూ ఎంతో ఘోరంగా తపస్సు ఆచరించి దేవుళ్ళో లీనమయ్యి నేను తపస్సు చేశాను, ఇంత పుణ్యం మూట కట్టుకున్నాను, నాకేమో యమలోకంలో ఉంచి ఆవిడనేమో దేవలోకంలోకి తీసుకెళ్తున్నారు దేవదూతలు వచ్చి, ఏంటి అన్యాయం అని అడుగుతాడనమాట. అప్పుడు ఈ నారదముని వారు అంటారు, ఎవరు చేసే పని వాళ్ళే చేసుకోవాలి, ఇంకొకళ్ళని విమర్శించకూడదు. అలాగే నువ్వు చేసిన పనికి నీ పా పూజ ఫలం అంతా కూడా ఆవిడకి వెళ్ళిపోయింది. ఆవిడ చేసే పని తప్పు అని తెలిసి కూడా రోజు ఆవిడ బ్రతుకు గురించి ఆవిడ నిందించుకుంటూ భగవంతుడిని ధ్యానించుకుంటూ బ్రతుకుతుంది. కానీ నువ్వేమో నీ తపస్సు మానేసి ఆవిడ తిట్టుకుంటూ ఆవిడ నిందిస్తూ నువ్వు కాలం గడిపావు. అలానే తపోబలం అంతా ఆవిడకి వెళ్ళిపోయింది. ఆవిడ చేసిన పాపమంతా నీకు వచ్చేసింది. అందుకని తారుమారుతనం, నువ్వు యమలోకానికి వచ్చావు, ఆవిడేమో దేవలోకానికి వెళ్తుంది అని చెప్తాడనమాట. ఇందులో అర్థమైంది ఏంటి అంటే, మనం చేసే పని మన ఎవరు చేసే పని వాళ్ళకి కరెక్టు. అలాగని ఇతరులని నిందించకూడదు. వాళ్ళ జీ ఎవరి జీవనాధారం కోసం వాళ్ళు ఎంచుకున్న వృత్తిని వాళ్ళు న్యాయం చేయడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు ఎవరైనా సరే ఒక విషయంలో అయ్యో పాపం అని అనకూడదు. ఆ మాట మనం అనకూడదండి. పాపం అనగానే అందులో వాళ్ళు చేసిన పాపంలో బా సగ భాగం మనకు వచ్చేస్తుందంట. అందుకని అయ్యో పాపం అని అనకూడదు. ఏ మన ఇతరులని ఎక్కువగా ద్వేషం, ఇందులో ఉన్న అర్థం అదండి. ఈ కథలోని ఉన్న నీతి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. దీన్ని బట్టి మనం చాలా వరకు అర్థం చేసుకోవాలండి. ఇతరులు ఏం చేసినా వాళ్ళ వాళ్ళకి వదిలేసేయాలి. అయ్యో పాపమని మాత్రం అనకూడదు, జాలి పడకూడదు. జాలి పడవచ్చు, కొన్ని విషయాల్లో జాలి పడవచ్చు, కొన్ని విషయాల్లో ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి. ఇప్పుడున్న ఈ కాలంలో మనం ఇతరుల గురించి ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. కొంతమందికి అనుభవపూర్వకంగా తెలుస్తుంది, ఇంకొంతమందికి ఇలా తెలిసి తెలియని విషయాలను బట్టి, తెలుసుకున్న విషయాలను బట్టి జ్ఞానోదయం అవుతుంది. అదండి ఈ చిన్న కథ మీకు నచ్చుద్దని ఆశిస్తున్నాను. అందరికీ నమస్తే అండి. Akshaya ఛానల్ని ఆదరిస్తారని ఆదు ఆదుకుంటారని అనుకుంటున్నాను. ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.